Chandrababu Naidu చెప్తా అంటే ఏపీ అంటే అమరావతి, పి అంటే పోలవరం. పోలవరం సంగతి ఏం చెప్పి మేము పూర్తి చేస్తామన్నారు. నేను పోలవరాన్ని గురించి చంద్రబాబు నాయుడిని విశాఖపట్నంలో అడిగాను, విజయవాడలో అడిగాను, ఇక్కడ కూడా అడిగాను అనుకుంటాను. పోలవరం ప్రాజెక్ట్ అనేది మీకు చెప్పాను క్రితం వచ్చినప్పుడు కూడా. నాదెళ్ల భాస్కర్ రావు ఇరిగేషన్ మంత్రిగా అంజయ్య అంజయ్య వచ్చి పునాది రాయి వేశాడు. ఇప్పటి వరకు దాదాపుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది అక్కడ. ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ అయింది కుడి కాలువ, ఎడమ కాలువ, తర్వాత రీహాబిలిటేషన్ అని. నేను అడిగాను చంద్రబాబు నాయుడిని, ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, కిరణ్ కుమార్ రెడ్డి మూడున్నర సంవత్సరాలు ఎంత ఖర్చు పెట్టాడు, చంద్రబాబు నాయుడు నువ్వు ఐదు సంవత్సరాల్లో నువ్వెంత ఖర్చు పెట్టావు పోలవరం మీద, మరి జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, ఎన్ని వేల కోట్లు ఖర్చు అయింది రీహాబిలిటేషను ప్రాజెక్టు పైన. దానికి ఏం నోరే తెరవరు ఎవరు? పోలవరం అనేది వాళ్ళు చెప్తారు ఏమని, మేము పూర్తి చేస్తామని. ఇంకొక ఇరవై సంవత్సరాల్లో వాళ్ళు పూర్తి చేస్తే చాలా గొప్ప. ఇది కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీ ఇక్కడ లేదు. బడ్జెట్ ముప్పై ఎనిమిది లక్షల కోట్లు, నలభై లక్షల కోట్లలో గ్రాంట్ ఎంత ఇచ్చారు పోలవరానికి, మరి ఆ రాజధానికి ఎంత ఇచ్చారు గ్రాంట్? అది ఇస్తేనే అది బడ్జెట్లో వాళ్ళు చేసినట్టు. ఊరకే ఉత్తమాటలు పైనుంచి చెప్తుంటారు, పేదరికాన్ని నిర్మూలిస్తాం, నిరుద్యోగాన్ని నిర్మూలిస్తాం, ఆ విధంగా స్లోగన్ ఇచ్చింది మరి నిర్మలా సీతారామన్. ఇది కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఏడున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని. పయ్యావుల కేశవులు అసెంబ్లీలో చెప్తాడు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని. ఇంత వ్యత్యాసం ఎందుకు వచ్చింది? ఇది చాలా చాలా స్వల్పమైన విషయం. ఇది వైట్ పేపర్లు న్యూస్ పేపర్లు కాదు. ముఖ్యమంత్రికి తెలియకపోవచ్చు, ఆర్థిక మంత్రికి తెలియకపోవచ్చు. అక్కడ ఆర్థిక శాఖలో ఒక కార్యదర్శి ఉంటాడు, అతను మొన్నటిదాకా రావత్తున్నాడు. ఆయన దగ్గర కంప్యూటర్ ఉంటుంది. ఆ కంప్యూటర్ నొక్కితే ఎంత అప్పులు తెచ్చారన్నది స్పష్టంగా ఒక్క నిమిషంలో కనిపిస్తుంది. ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అప్పుల పైన? ఏడున్నర లక్షల కోట్లకి పదమూడున్నర లక్షల కోట్లకి ఎంత పెద్ద తేడా ఉంది? ఆరు లక్షల కోట్లు తేడా ఉంది. ఎందుకని ఇంత ఇంత కన్ఫ్యూజన్ అవసరం ఉంది?
జగన్మోహన్ రెడ్డి మరి చంద్రబాబు నాయుడు రెండున్నర లక్షల కోట్లు అప్పులు తెచ్చాడు, రెండు అప్పులతో ఇచ్చాడు. ఈరోజు పదమూడున్నర లక్షల కోట్లని పయ్యావుల కేసులు చెప్తున్నాడు, ఈయన ఏడున్నర లక్షల కోట్లు. ఎందుకు ఇంత కన్ఫ్యూజను? దాన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు ఓపెన్గా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పకూడదు? నేను అడుగుతున్నా ఆయన్ని, ఎంత నీ వల్ల కాకపోతే నేను పోతాను ఆడికి, నాకు తెలుసు ఎక్కడ పోవాలో, ఎక్కడ కంప్యూటర్ ఉందో నాకు తెలుసు, నేను నేను తీసుకొని వస్తా, నువ్వు చెప్తావా నేను నన్ను చెప్పమంటావా? చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నా. రెండోది రెవెన్యూ వ్యవస్థ. నేను మదనపల్లికి వెళ్ళాను, ఇంట్లో కూర్చున్నాం ఆదివారం అని అనుకుంటే మనసొప్పల పోయాను. పొద్దున్నే ఆడ పోయి చూస్తే ఏందయా, ఏముందా ఆడ? అసలు రెవెన్యూ వ్యవస్థ ఎలా ఉంది? రెండు వందల సంవత్సరాల నాడు లార్డు మెకాలే అనే ఒక అతను పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరాల క్రితంలో ఒక ఒక సిస్టమ్ డెవలప్ చేశాడు ఆయన. మద్రాసు రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రానికి, మద్రాసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి ఏంది అడంగలం? అడంగలం ఏడుంది ఈరోజు? అడంగలం అనే వ్యవస్థ గ్రామాల్లో పూల తోటలో మీకు తెలుసు అనుకుంటాను, మీ తాత వాళ్ళకు తెలిసి ఉంటుంది అది. అడంగలం అనే ఒకటి ఉండేది. ఈరోజు అడంగలం అనేదే లేదే. జమాబందీ లెక్కలని ఉంటాయి, జమాబందీ లెక్కలే లేవే. రెవెన్యూ బోర్డు అనే ఒకటి ఉంది, రెవెన్యూ బోర్డు లేదే, ఎక్కడ పోయింది? రెవెన్యూ వ్యవస్థను పాడు చేసినటువంటి ఘనత కూడా మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఎందుకు రెవెన్యూ వ్యవస్థను స్పాయిల్ చేశావు? నేను అడుగుతున్నా, ఆ బుల్లి విమానాలు ఏంది, డ్రోన్లు వేసేది ఏంది, సర్వే చేసేది ఏంది? అది కూడా కాంట్రాక్ట్ నీ ఫ్రెండ్కేనా? మరి అయ్యేందో గుంజలు నాటాలంట, పోల్స్ పోల్స్పై నీ బొమ్మ ఎందుకయ్యా? వేరే వాళ్ళు తేరవాళ్ళు బొలంలో నీ బొమ్మ ఎందుకు? ఏం చేసావు రెవెన్యూ వ్యవస్థని? ఆర్థిక వ్యవస్థ క్ష క్షీణించిపోయింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్వుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు పక్క రాష్ట్రాల్లో.